శక్తివంతమైన ఒక నెంబర్ని ఈరోజు మనం చూడబోతున్నామండి. మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ గురించి మనం తెలియజేస్తున్నాము. అలాగే ఎవరైతే కనుక అప్పుల బాధల్లో ఉన్నారో, రావాల్సిన డబ్బులు రావటం లేదో వాళ్ళందరూ కూడా ఈ పరిహారాన్ని చేయొచ్చండి. ఐదు రోజుల్లో ఖచ్చితంగా మీరు రోజు కూడా ఒక కంటిన్యూస్గా ఒక ఫైవ్ డేస్ ఈ నెంబర్ని మీ అరచేతిలో, అంటే ఎడమ చేతికి అరచేతిలో ఇప్పుడు చూపించబోయే ఈ నెంబర్ని మీరు ఉపయోగించాలండి. ఉపయోగించగలిగితే ఖచ్చితంగా ఫైవ్ డేస్లో మీకు ఏదైతే కనుక అప్పులు ఉన్నాయో అవన్నీ కూడా మీరు కొంచెం కొంచెంగా తీర్చుకోవడానికి ఈ ప్రపంచం మీకు మంచి అవకాశాలని మీ దగ్గరికి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇంకా ఆ నెంబర్ ఏంటి అని అంటే three one eight seven nine eight. ఇలాగా ఒకదాని కింద ఒకటి రాసుకోవాలండి. అది కూడా రెడ్ కలర్ పెన్నుతో మీ ఎడమ చేతికి ఉన్న అరచేతిలో రాయాలన్నమాట. మీరు రోజు కూడా ఉదయాన్నే రాస్తే ఉదయాన్నే ఫైవ్ డేస్ చేయాలి. రాత్రిపూట రాయగలిగితే రాస్తున్నారని అనుకోండి, కంటిన్యూస్గా ఫైవ్ డేస్ రాత్రిపూటే ఉపయోగించండి. ఈ నెంబర్కి చాలా శక్తి ఉందండి. మనీని అట్రాక్ట్ చేయగల.